అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా శ్రీమదాంధ్ర మహాభాగవతం నుంచి పోతన గారు ఇష్టదేవతా ప్రార్థన చేస్తూ సరస్వతిని జగన్మాతను స్తుతించినటువంటి పద్యాల్ని మనం మూడవ వీడియో ద్వారా తెలుసుకున్నాం. ఇప్పటికే చిన్నారులందరూ ఆ రెండు పద్యాలు నేర్చేసి ఉంటారు అని నేను అనుకుంటున్నాను. ఈ నాలుగవ వీడియో ద్వారా లక్ష్మీ స్తుతిని అలాగే మరో పద్యాన్ని మనం తెలుసుకుందాం. ఈ పద్యం ఇష్టదేవతా ప్రార్థనలో భాగంగా లక్ష్మీదేవిని స్తుతిస్తూ పోతన గారు రచించినటువంటి పద్యం. హరికింబట్టపు దేవి పుణ్యముల ప్రోవర్ధంపు బెన్నిక్క. పుణ్యముల ప్రోవు ప్లస్ అర్ధంపు బెన్నిక్క కలిపి చదివితే పుణ్యముల ప్రోవర్ధంపు బెన్నిక్క. పద్యం చదివినప్పుడు ఎప్పుడు సమాస పదాల్ని కలిపి చదవాలి. పద విభజన చేసినప్పుడు మాత్రం మనం ఇలా పదాలు విభజించుకుని అర్థం చేసుకోవాలన్నమాట. ఓకేనా? మళ్ళీ చదువుతున్నాను. హరికింబట్టపు దేవి పుణ్యముల ప్రోవర్ధంపు బెన్నిక్క చందురుతో బుట్టువు భారతీ గిరిసుతల్ దోనాడు పూబోడి తామరలందుండెడి ముద్దరాలు జగముల్ మన్నించు నిల్లాలు భాసుర తన్లేములు వాపు తల్లి సిరియుచ్చున్నిత్య కళ్యాణముల్. శ్రీహరికి పట్టపురాణి అంటే శ్రీ మహావిష్ణువు యొక్క భార్య లక్ష్మీదేవి కదా. శ్రీహరికి పట్టపురాణి, పుణ్యాల రాశి, ధనానికి పెద్ద నిలయం, చంద్రుని సోదరి సరస్వతి పార్వతి ఇద్దరూ కూడా తనతో ఆడే పుణ్యాత్మట. పద్మాలలో నివసించే పవిత్రురాలు, లోకాలన్నీ గౌరవించే ఇల్లాలు, దారిద్ర్యాన్ని పోగొట్టే తల్లి అయినటువంటి ఆ లక్ష్మీదేవి నిత్య శుభాలు చేకూర్చుగాక అని ఈ పద్యం యొక్క భావం అన్నమాట. ఇది ఇష్టదేవతా ప్రార్థనలో లక్ష్మీదేవిని స్తుతించినటువంటి పద్యం. తర్వాత పద్యం భాగవతాన్ని ఆయన భగవంతునికే సమర్పిస్తూ చెప్పినటువంటి పద్యం. సాధారణంగా కవులు కావ్యాలు రాసిన తర్వాత రాజులకు అంకితమిచ్చి వాళ్ళ దగ్గర నుంచి ధనము, అలాగే భూములు, బంగారం ఇవన్నీ తీసుకునేవారు. కానీ పోతన గారు అలా కాదు, సహజ భక్తుడు ఆయన. ఆయన రచించినటువంటి భాగవత కావ్యాన్ని ఆ శ్రీరామచంద్రునికే అంకితమిచ్చినటువంటి అంతటి భక్తుడనమాట. ఆయన భాగవతాన్ని సాక్షాత్తు ఆ భగవంతునికి అంకితమిస్తూ ఏం చెప్పారంటే, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా దలపడేని, గలుగ నేటికి దల్లుల కడుపు చేటు.
అంటే చేతులారా శివుణ్ణి పూజించకపోతే, శివుడు అంటే ఇక్కడ త్రిశూలం పట్టుకుని మనం కొలిచేటటువంటి ఒక రూపంలో ఉన్న శివుడు మాత్రం కాదు. శివుడు అంటే పరమేశ్వరుడు, భగవంతుడు అని అర్థం. శివుణ్ణి చేతులారా పూజించకపోతే, నోరారా ఆ భగవంతుని యొక్క కీర్తిని ప్రశంసించకపోతే, అంటే నోరు ఏం చేయాలి? ఎప్పుడు కూడా భగవన్నామాన్ని స్మరించాలి. దయయు సత్యంబులోనుగా దలపడేని, అంటే దయ సత్యము, ఈ రెండు మంచి లక్షణాలు. ఈ లక్షణాల్ని తనవిగా భావించకపోతే అటువంటి పిల్లలు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. పైగా వాళ్ళు జన్మించడం వృధా మాత్రమే కాదు, తల్లి కడుపుకు చేటు తెచ్చినట్లే కదా అని పోతన గారు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారని. విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు ధన్యవాదాలు. ఈ రెండు పద్యాలు నేర్చుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందు. Thank you.